హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కస్టమర్ మనకి ఈ శారీ పంపించారండి. ఈ బార్డర్ కలర్ హాఫ్ పట్టు క్లాత్ అయితే పంపించారు మనకి. డిజైన్ అయితే నేను వాట్సాప్లో సెండ్ చేశాను, వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు ఈ డిజైన్ అయితే. నేను ఏ ఏ డిజైన్ వేసానో ఎలా ఉందో వర్క్ చూపిస్తాను ఇప్పుడైతే. బ్లౌజ్ పీసు ఈ డిజైన్ అయితే ఓల్డ్ డిజైనేనండి, కానీ చాలా బాగుంది, గ్రాండ్ లుక్ వచ్చింది చూడండి. ఫినిషింగ్ అయితే నీట్గా ఉండిద్ది డిజైన్ అయితే, కానీ చాలా టైం పట్టిందనమాట. శారీలో ఉన్న కలర్స్ యూజ్ చేసి థ్రెడ్స్ వేసాను చూడండి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉందండి. ఇంకా స్టోన్స్ అయితే పెట్టలేదు. హ్యాండ్స్ హైలైట్ ఈ డిజైన్కి అయితే.
బ్యాక్ ఫ్రంట్ సింపుల్గా ఉంటుంది అనమాట ఈ డిజైన్ అయితే. ఇంకా చాలా డిజైన్స్ వేస్తున్నానండి, సీజన్ కదా, కానీ వీడియోస్ తీయటానికి అయితే నాకు కుదరట్లేదు. కొత్త డిజైన్స్ కూడా వేసాను, చాలా వీడియోస్ తీయలేదు, కానీ ఎలాగైనా వీడియోస్ తీసి అప్లోడ్ చేయాలనుకుంటున్నాను ఇక్కడ నుంచి.
మీరు కనుక కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మన ఛానల్లో చూసి మన దగ్గర వర్క్ వేయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో మీ అడ్రస్ డీటెయిల్స్ అవి పెట్టి మీ శారీలో ఉన్న పీసెస్ పంపించినా పర్లేదు.
మీ
శారీస్ పంపించిన హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని నన్ను వేయమని వర్క్ వేయమంటే వేస్తానండి. లేదు క్లాత్తో సహా శారీస్ పంపించినా కానీ జాగ్రత్తగా వర్క్ వేసి మీకు కొరియర్ చేస్తామండి. మీకు ఎలాంటి భయం అవసరం లేదు. మన దగ్గర లాంగ్ ఫ్రాక్స్, బ్లౌజెస్ స్టిచ్చింగ్ కూడా ఉందండి. వర్క్ వేసి స్టిచ్చింగ్ చేయమన్నా చేస్తాము, లేదు మేమే స్టిచ్చింగ్ చేసుకున్నామన్నా పర్లేదు, వర్క్ మట్టుకు వేసి పంపిస్తాము.